అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మధ్యన నాటు వేసినటువంటి వరల్లో ముఖ్యంగా వరలు చాలామంది అంటే చనిపోతున్నాయి. నాటు వేసింది వేసినట్టే ఎలాంటి పిలికలు రాకుండా మొత్తం చనిపోతున్నాయి. చాలామంది చూసే ఉంటారు ఇలాంటి ప్రాబ్లము. అసలు పిలకలు రాకుండా వేసింది వేసినట్టే ఉండి ఎలాంటి గ్రోత్ అనేది లేకుండా మొత్తం చనిపోతున్నాయి. అలాంటి అసలు ఎందుకు వస్తుంది ఆ ప్రాబ్లము, అలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇలా ముఖ్యంగా వస్తుంటే మనం ఫస్ట్ నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, మనం ముఖ్యంగా దాన్ని బాగా ఆరబెట్టుకోవాలి. దీన్ని sulphate injury అంటారు. అంటే గంధకం కానీ, అంటే గంధకం అనే ఎరువు దానికి దుక్కిలో ఎక్కువ అయినప్పుడు అలా జరుగుతుంటుంది. గంధకంకు సంబంధించిన ఎరువులు వాడకండి. అంటే ఎస్ఎస్పి కానీ, అమోనియం కానీ, 20-20-0-13 కానీ, సల్ఫర్ కానీ ఇలాంటి ఎరువులు వాడకండి. అలాగే లో దుక్కులు అంటే లో దుక్కులు బాగా లోతు దుక్కులు దున్నకండి. అంటే వీల్స్ తోటి బాగా లోతు దుక్కులు దున్నుకోవద్దు. మనం ఏంటంటే రూటావేటర్తోని మీద మీద అంటే రూటావేటర్తోని తేలికప దున్నుకొని నాట్లు అనేది వేసుకోవాలి. అలాగే ఎక్కువ రోజులు దున్నుకోకూడదు. దాదాపు 15-20 రోజులు కొందరు దున్ని అలాగే ఉంచుతుంటారు. అట్లాంటప్పుడు మనకు బాగా లోతు వరకు అంటే లోతులో మనకు ప్రతి సాయిల్లో మనకు ఉప్పు శాతం అనేది ఉంటుంది. ఆ ఉప్పు శాతం అనేది లోపల ఉన్న ఉప్పు శాతం పైదాకా పొంగి నాట్లు వేసినప్పుడు ఈ నారుకు ఉప్పు ఎక్కువ అయి పొలం కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మీద మీదనే దున్నుకోవాలి. ఇది యాసంగిలో మరీ ఎక్కువగా వస్తుంటుంది. వర్షాకాలంలో ఏంటి అంటే మనం ఒకవేళ లోదుక్కులు దున్నినా కూడా వర్షాలు పడి మనకు వరద వచ్చి ఈ ఉప్పు శాతం అనేది కొంత కొట్టుకపోయి మనకు ఇలాంటి ప్రాబ్లం తక్కువగా ఉంటుంది. యాసంగిలో మాత్రం ఎలాంటి వర్షాలు లేకుండా ఉంటాయి కాబట్టి మనం ఓన్లీ బోరు బావులు మనకు బావుల ద్వారానే పారిస్తాం కాబట్టి ఎక్కడి అక్కడనే ఉంటాయి కాబట్టి ఈ వాటర్ వల్ల కూడా కొంచెం ప్రాబ్లం అనేది ఉంటుంది. అలాగే ఈ యాసంగిలో చలి వాతావరణం అనేది డిసెంబర్లో వేసిన వాళ్ళకి అతి తీవ్రంగా ఉండడం, అలాగే పొద్దంతా కూడా మనకు వాతావరణం కూల్గా తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఇలాంటి ప్రాబ్లం కూడా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనకి ఈ గత 2-3 సీజన్ల నుంచి కూడా ఇలాగే ఉంటుంది వాతావరణం, డిసెంబర్ జనవరి మొదటి వారంలో కూడా. కాబట్టి ఈ వారాలలో వేసిన వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అంటే దుక్కి ఆరకపోవడము, మనకు పొడి వాతావరణము బాగా తేమగా ఉండి వరికి అనుకూలంగా లేకపోవడం వల్ల కూడా ఇలా వస్తుంది.
అలాగే మనము వరి తర్వాత వరి అంటే కంటిన్యూగా కొన్ని సంవత్సరాల పాటుగా వరి తర్వాత వరి అనేది పండిస్తున్నాం కాబట్టి ఇలా ఎక్కువగా అంటే భూమి అనేది sulphate injury రూపంలోకి మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం ప్రతిసారి 20-20-0-13 వాడడం, మళ్ళీ మొదటి యూరియాలో కూడా 20-20-0-13 వాడడం, ఎక్కువగా మనం అమోనియా కానీ ఇలాంటివి వాడడము, పంట మార్పిడి లేకపోవడము, ఇలాంటి చర్యల వల్ల కూడా మనకు ఈ ప్రాబ్లం అనేది బాగా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మామూలుగా అయితే ఇలాంటి ప్రాబ్లము ఎక్కువ అంటే నీటి పారుదల ఎక్కువగా ఉండే భూములకు ఇలాంటి సమస్య ఎక్కువగా ఉంటుంది. అంటే చెరువుల కింద కానీ కాలువల కింద కానీ అంటే ఎక్కువగా నీళ్లు ఊరే పొలాలలో కానీ ఇలాంటి సమస్య ఎక్కువగా ఉంటుంది. లోదుక్కిలు ఎక్కువ దున్నుకున్న వాళ్ళకి, నీరు ఇంకని భూములకు ఇలాంటి సమస్య ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ మధ్యన చూసుకున్నట్లయితే అలాంటి భూములు కాకుండా మామూలు అంటే మిట్ట ప్రాంతాల్లో ఉండే భూములకు కూడా ఇలాంటి సమస్య ఏర్పడుతుంది. ఎందుకంటే మనం వరి తర్వాత వరి అనేది ఎక్కువగా పండిస్తున్నాము, పంట మార్పిడి అనేది లేకపోవడము, ముఖ్యంగా మనం వరి కోసిన వెంటనే వెంటనే నార్మడి దున్నుకొని 10 రోజులలోనే మళ్ళీ దున్నుకోవడము, అసలు భూమి ఆరకపోవడము, ఇలాంటి కారణాల వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే వరి హార్వెస్టింగ్ తర్వాత కంపల్సరీ కల్టివేటర్ కానీ ప్లవ్ కానీ దున్నుకొని భూమిని అనేది కంపల్సరీ ఆరబెట్టుకోవాలి. అలా దున్నుకోవడం వల్ల మనకు సూర్యరశ్మి అనేది దానికి బాగా తాకి సూక్ష్మ పోషకాలు అనేది దానికి సమకూరుతాయి. కాబట్టి అలాంటి చేసుకోండి. లేదంటే ఒక పంట మార్పిడి అనేది చేసుకోండి, మీకు కంపల్సరీ అనేది నెక్స్ట్ క్రాప్ తేడా ఉంటుంది. ఇప్పుడు ఇలా జరిగే వాళ్ళకి ఏం చేయాలో చూద్దాం. ఇలా మొక్కలు మొత్తం చనిపోతున్నాయి, అసలు ఏం చేయాలి అనే వాళ్ళకి అంటే నాటు పెట్టినాక ఇమీడియట్గా ఇలా జరిగితే తక్షణ చర్యలు అనేది తీసుకోండి. అంటే 15 రోజుల లోపు కానీ, 20 రోజుల లోపు కానీ, 25 రోజుల లోపు కానీ ఇలా అసలు మొక్కలు వేసింది వేసినట్టే ఉంది, చనిపోతున్నాయి అనే వాళ్ళకి ఫస్ట్ ఏంటంటే అగ్రోమిన్ సాయిల్ అప్లికేషను, అలాగే మెరీనా గోల్డ్ అనేది కింద ఇచ్చుకోండి, అంటే చల్లుకోవాలి. అలాగే పైపాటుగా 999 అనేది 2 సార్లు మార్చి మార్చి స్ప్రే చేసుకోండి. ఏంటంటే అది కింద sulphate injury అనే ప్రాబ్లం ఉండడం వల్ల వేరు మొత్తం డ్యామేజ్ అయ్యి అది ఫుడ్ తీసుకునే అవకాశం ఉండదు. కాబట్టి మనం పైపాటుగా 999, అలాగే ఒకసారి అగ్రోమిన్ మ్యాక్స్, మళ్ళీ ఒకసారి 999 అనేది స్ప్రే చేసుకుంటే కంపల్సరీ అనేది మీకు రికవరీ ఉంటుంది. అలాగే కింద ఒకసారి స్ప్రింట్ అనే మందును చల్లుకోండి. అలాగే ఒకసారి లేదంటే అంటే స్ప్రింట్ కానీ, లేదంటే బ్లైటాక్స్ కానీ, లేదంటే ఎక్సకానజోల్ గుళికలు వాడుకోండి. మీకు చాలా వరకు రికవరీ ఉంటుంది. అలాగే సల్ఫేట్ ఇంజురీతో పాటుగా మనకు mogipurugu కూడా ఉంది. ఇప్పుడు ఈ నేను చెప్పిన స్ప్రే చేసుకుంటూ mogipurugu అలాగే ఒకసారి తెగుళ్ళ మందు అనేది పిచికారీ చేసుకోండి. mogipurugu ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే వన్ ఆఫ్ the best మందు incipio అనేది మనకు mogipurugu అటాక్ కాకముందే స్ప్రే చేసుకోండి. దాంతోపాటు ఎలాంటి ఫంగిసైడ్ అయినా కలుపుకోవచ్చు. మనకు ప్రొపినిబ్ కానీ, ఎక్సకానజోల్ కానీ, అజాక్సాస్ట్రోబిన్ కానీ మనకి ఇలాంటి మందులు మీ దశను బట్టి స్ప్రే చేసుకోండి. మీకు కంపల్సరీ రికవర్ అనేది ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం మీరు ఇలాంటి ప్రాబ్లమ్సే మీరు ఎదుర్కొంటే, ఈ sulphate injury అనే ప్రాబ్లాన్ని ఎదుర్కొంటే నెక్స్ట్ మేము పంట మార్పిడి చేసుకోలేము, కంపల్సరీ వరే పెట్టుకుంటామంటే మీకు ప్రతిసారి ఇదే ప్రాబ్లం వస్తుంటే ఆ దుక్కిలో కంపల్సరీ నేను చెప్పినట్టు కల్టివేటర్ అనేది దున్నుకొని భూమిని ఆరబెట్టాలి. లేదంటే ప్లవ్ కానీ ఎక్కువ లోతు దున్నకుండా మీద మీదనే ప్లవ్ అయితే దున్నుకొని భూమిని దున్నుకుంటే కంపల్సరీ పోషక విలువలు అనేది పెరుగుతాయి. అలాగే మీకు దున్నుకోలేని పరిస్థితి ఉంటే, బాగా మెత్తటి భూమి, దీనిలో ట్రాక్టర్ నడవని పొజిషన్ ఉంటే మీకు దాదాపు వీలైనంత వరకు ఎర్రమట్టి అనేది పోసుకోండి. మీకు ఆ ఎర్రమట్టిలో కొత్త పోషక విలువలు వచ్చి ఈ sulphate injury అనే ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. అలాగే మీకు ఇంకా ఇది కూడా కుదరకపోతే మీరు జిప్సం అనేది వేసుకోండి. ఎకరానికి 5 కేజీలు. అది మొదటి అంటే ఫస్ట్ టైం దున్నేటప్పుడే, కొయ్యకాలు దున్నినప్పుడే ఆ జిప్సం అనేది అది వేసుకొని అంటే చల్లుకొని ఆ 24 గంటలు అనేది వాటర్ అనేది అందులోనే ఆగట్టి నెక్స్ట్ డే అనేది వాటర్ బయటికి తీసేయాలి. అలా 3-4 క్రాఫులు చేయండి, కంపల్సరీ మీకు తేడా అనేది ఉంటుంది. ప్రతిసారి నాటు వేసినాక పోషకాలు అనేది వాడండి, అగ్రోమిన్ సాయిల్ లాంటివి. అలాగే పైపాటుగా కూడా మరి ప్రతి స్ప్రేలో పోషక విలువలు అనేది వాడాలి. ఇలాంటివి వాడితేనే మనకు రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎంతసేపు ఈ sulphate injury వచ్చినాక కూడా పురుగు మందు తెగుళ్ళ మందే స్ప్రే చేస్తున్నారు, కానీ మిగతా పోషకాలు పైన స్ప్రే చేయడం కానీ కింద వాడకపోవడము, దానివల్లే మీకు ఈ రిజల్ట్ అనేది రాకపోవడం జరుగుతుంది. కాబట్టి ఇందులో నేను చెప్పినట్టు చేయండి, మీకు కంపల్సరీ తేడా అనేది ఉంటుంది. మీరు sulphate injury అనే ప్రాబ్లం వచ్చిందంటే కంపల్సరీ మొదట చేయాల్సింది దుక్కిని బాగా ఆరబెట్టుకుంటూ 4 రోజులకు ఒకసారి ఆరబెట్టుకుంటూ మళ్ళీ వాటర్ ఇవ్వాలి. చీమ పలుగు వచ్చేంత వరకు ఆరబెట్టుకుంటూ మళ్ళీ నీళ్ళు ఇవ్వాలి. 4 రోజులు ఆరబెట్టడము, ఒకరోజు వాటర్ ఇవ్వడం, 4 రోజులు ఆరబెట్టడము, ఒకరోజు వాటర్ ఇవ్వడం, అలా 4-5 సార్లు చేయండి. అలా చేసి నేను ఇందాక చెప్పిన పద్ధతులు అనేది పాటించండి. కంపల్సరీ మీకు తేడా అనేది ఉంటుంది. మీకు ఇంకా ఇలాంటి సందేహాలు ఏమన్నా ఉన్నా నాకు కింద కామెంట్ చేయండి. నేను కంపల్సరీ మళ్ళీ కామెంట్స్కి పార్ట్ 3 అనేది వీడియో కంపల్సరీ చేస్తాను ఈ 2 రోజులలో. కంపల్సరీ చేయండి. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా, ఈ ప్రాబ్లమే కాకుండా వేరే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.